సూర్యాపేట జిల్లాలోని తుంగతుర్తిఅసెంబ్లీ నియోజకవర్గ పవర్ ఆఫ్ యూట్యూబ్ న్యూస్ చానల్స్ అసోసియేషన్ అధ్యక్షులు షేక్ జానీ నూతనంగా ఎన్నికైన సందర్భంగా పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పవర్ ఆఫ్ యూట్యూబ్ న్యూస్ చానల్స్ అసోసియేషన్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు టైగర్పురం సంతోష్ కుమార్ పాల్గొని నూతన అధ్యక్షులు షేక్ జానీని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో టైగర్పురం సంతోష్ కుమార్ మాట్లాడుతూ, నేను అసోసియేషన్ ఏర్పాటు చేయకముందు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాలలో నెలకు ఐదు నుంచి పది YouTube news channels C E O, M D, చైర్మన్ల మీద రాజకీయ కోణంలో అక్రమ కేసులు నమోదు అయ్యేవని, అదే కాకుండా పీడీఎఫ్ దినపత్రికలు ఎడిటర్లు, రిపోర్టర్లు మీద మొన్న కేసులు నమోదయ్యాయని, మరో ఒకటి రెండు నెలల్లో తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ అసోసియేషన్ యాజమాన్యాల సమస్యల, డిమాండ్ల, హామీలపై గొప్ప శుభవార్త చెప్పబోతున్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు రెంటాల కరుణకుమార్, రాష్ట్ర కార్యదర్శి డిఎస్ యాదవ్, సూర్యాపేట జిల్లా అధ్యక్షులు ముద్దల బాలకృష్ణ, నల్గొండ జిల్లా అధ్యక్షులు చిరుమర్తి సైదులు, జర్నలిస్టులు రాములు, పోతరాజు, వెంకన్న, కమ్యూమ్ సయ్యాద్, టి సత్యరెడ్డి, లిగ్గయ్య, షేరి రామకృష్ణ, చౌడవరపు యశ్వంత్, గుజ్జా అనిల్, అంబాటి ఉమామహేష్ తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గ అధ్యక్షుడిగా నూతనంగా ఎన్నికైన జానీబాయికి ప్రత్యేక అభినందనలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన వ్యవస్థాపక అధ్యక్షులు సంతోష్ కుమార్ గారికి, తర్వాత నాతోటి మీడియా మీడియా మిత్రులందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. మనం మీడియా ఫీల్డ్లో ఉన్నాం. అయితే మనం ఏ పని చేసినా స్టార్టింగ్లో లోటుపాట్లు అనేది, ఆ, సమస్యలు అనేది ఎదుర్కోవాల్సిన సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు ఎదురు ఆ సమస్యలే మన ఎదుగుదలకు ఉపయోగపడతాయి. ఎవరు ఏదో అన్నారని, ఏదో ఏదో అన్నారని మనకు మనకు మనమే కించపరచుకోవడం అవసరం లేదు, డిలే చేయ కావాల్సిన అవసరం లేదు. అవన్నీ మనకు అట్లా ఉంటేనే మనం ఎదగలుగుతాం. ఏది లేకుండా అన్ని సరిగా జరిగితే మనం ఏది పట్టించుకోలేము, మనం ఎదగడానికి అంత సహకరించలేము. కాబట్టి ఏదైనా మన ఈ మీడియా వ్యవస్థలో, మీడియానే కాకుండా ఏ వ్యవస్థలో అయినా మనం ఏ విధంగా ఏ వ్యవసాయం అయినా.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ పెద్దలు శ్రీ రేవంత్ రెడ్డి గారు మా యూట్యూబ్ న్యూస్ ఛానల్స్పై ఎంతో ప్రేమ భావం ఉన్నదని సంగతి వారికి తెలుసు, మాకు తెలుసు. త్వరలో మాకు సీఎం రేవంత్ రెడ్డి గారి ద్వారా ప్రతి జిల్లాలో ప్రతి న్యూస్ ఛానల్స్ యాజమాన్యాలకు state upgradation cards, district upgradation cards వస్తున్నాయి. దాంతోపాటు ప్రతి రిపోర్టర్, యూట్యూబ్ ఛానల్ పీడిఎఫ్ రిపోర్టర్లకు కూడా ఇందిరమ్మ ప్లాట్తో సహా ఇల్లు కట్టి నిర్మించబోతున్నారు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అది ఏంటనేది వారి మనసులో వారికి తెలుసు, నాకు తెలుసు. ఇంకో విషయం ఏంటంటే, మా పిల్లలు చదువుకునే ప్రతి ఒక్క స్కూల్, కాలేజ్, ప్రైవేట్ సంస్థల్లో ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఫీజు రాయితీ మాఫీ మాఫీ చేసి చేయబోతున్నారు.